ప్రైస్లాడ్ అందరికీ. ఉదయకాల సమయంలో దేవుడు ఇంత సమయాన్ని ఇచ్చినందుకు దేవుడికి వందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి లెగిచే మనం లెగిచిన తర్వాత పిల్లల్ని అయితే స్కూలుకి పంపించేసుకుంటాం. పంపించాను నేను. మరి పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మనకి ఎంత సమయం ఉంటుందో ఆ సమయాన్ని నేనైతే వృధా చేయలేదు. ఆ సమయాన్ని ఇలా కేటాయించాను. షెల్ఫ్లన్నీ సర్దేశాను. ఆ టైంలో దేవుడిని ఆరాధించాను. బెడ్ అంతా పాడు చేసి వెళ్ళిపోయారు, ఇవన్నీ పడేసేసి అవన్నీ సర్దుతా కూడా నేను దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాను. అలాగే వంట చేసుకుంటూ కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాను. ఊడ్చుకుంటూ కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాను. ఇంట్లో ప్రతి పని చేసుకుంటూ కూడా నేను దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాను. దేవుడితో మాట్లాడాను, దేవుణ్ణి ఆరాధించాను. అది ఎందుకని అడుగుతారా? ఈరోజు మనము సజీవులుగా ఉన్నామంటే అది దేవుడి చిత్తమే. కానండి చాలామంది ఉదయం లెగిసిన దగ్గర నుంచి డల్ అయిపోయి పనులు చేసుకుని అలసిపోయినట్టుగా అలా ఉంటారు. కాదండి, కానీ ఉదయం లెగిసి ఏ పని చేసుకుంటే అయినా దేవుడిని ఆరాధించుకుంటూ దేవుడిని మాట్లాడుకుంటూ మీరు పనుల్లో పని చేస్తూ ఉండండి. చాలా అంటే చాలా హుషారుగా మనం ఏదో తెలియని బలవంతం మనలోకి వచ్చినట్టు చాలా డిప్రెషన్ లేకుండా, డిప్రెషన్లోకి వెళ్ళకుండా చాలా హ్యాపీగా ఉంటాం. ఆ రోజు మనసు చాలా తేలిగ్గా ఉంటుందండి. దేవుని ప్రతి పనిలో కూడా జ్ఞాపకం చేసుకోండి, దేవునితో మాట్లాడండి. వారేదో అనుకుంటున్నారు, వీరేదో అనుకుంటున్నారు, నాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఎలా బ్రతకాలి ఏంటని మాత్రం అనుకోవద్దండి. ప్రతి సెకండ్ కూడా మనకి దేవుడు అనుగ్రహించే సమయం. నీటి బుడకలాంటి ఈ జీవితాన్ని దేవుడికి నచ్చినట్టుగా మార్చుకోవాలంటే ప్రతి పని సమయంలో కూడా మనం దేవుడిని ఆరాధించాలి, దేవుడితో మాట్లాడాలి. ప్రైస్లాడండి అందరికీ.